సిటీ లోపలంతా ఇట్లా చెట్లు అంతా కనిపిస్తుంది, ఇట్లా ఫారెస్ట్ అయితే కనిపిస్తుంది.
ఫారెస్ట్ వాతావరణం తక్కువ ఇది. కొట్టుకొని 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 సైట్లు
అదే మన ఊరికల్లా ఇట్లా కర్పూర మాన్లు ఉండే, ఇవాళకంతా చూస్తే అడవి దాటేసిన తక్షణమే సిటీ.
ఆవిడంతా 5 లక్షలు, 10 లక్షలు ఈ పక్కంతా సైట్లు.
ఏమున్నా బెంగళూరు బెంగళూరే కదా. ఫస్ట్ ఫస్ట్లో బెంగళూరు అంటే ఏమీ లేకుండా ఉండే, ఇప్పుడంతా.
Buying and selling.
ఆవులు మాత్రం బెంగళూరులో ఏడ చూసినా రోడ్ల సైడే ఉంటాయి రబ్బా. ఇదేదో కొత్తగా ఓపెన్ చేసి.
ఆదిరా హోటల్ రా.
ఇది కూడా హోటలా? ఏం ఇంత ఉంది పెద్దవి?
Party hall.
ఇవంతా లేఅవుట్లు కట్టి పెట్టుకోండి ఇదా.
కమర్షియల్ ఇట్లా జాగా.
అంత జమీన్లో ముందు మన పల్లెటూరులో ఎట్లుంటాయో అట్లుంటాయి జమీన్లు ఇవంతా. ఇప్పుడు ఇట్లంతా తీసి ఇండ్లు కట్టేసిండారు. పల్లెటూరు తర ఉండింది, ఇప్పుడు సిటీలు అయిపోయింది. అవ్వ రోడ్లోనే ఉంది, పోయేది కూడా లేదని గాడీలకి అంత ఎంత ఇబ్బందిగా పెడుతుంది. నిజంగా ఆవులకు మనం చాలా ధైర్యం కదా. యాడ చూసినా గణేశాలు ఎంత బాగా పెట్టిండారు. కలర్ కలర్ పెట్టకూడదంట కదా మమ్మ, కానీ కలర్ కలరే పెడతారు. జేసీబీలు కావాల్సింది కట్టుకుంటాయి.
స్టాండ్.
ఎన్ని జేసీబీలు ఉన్నాయి? ఓ, ఇడంతా సైట్ తీసుకుంటారు కదా వాళ్ళకి. ముందర ఒక జేసీబీ ఉంది, చదవండి రెడ్డి. జేసీబీలు ఉన్నాయి కదా, అట్లా ట్రైల్స్ వేయద్దు, గమ్మనుండు. అవును, ఇప్పుడు యాడికి పోతుండేది?
తినేకి.
స్నాక్స్ తింటేదా? పానీపూరి. ఏ, ఇప్పుడు దాకా కార్లో నుంచే వచ్చింది చూడు, ఎత్తుకోండి ఎత్తుకోండి అని పాపం మటం చేస్తుంది వాళ్ళ నాన్నని. బిల్డప్. ఇప్పుడు నీకు కూడా తీస్తాను మీరు. ఏటికి వచ్చింది సార్ నువ్వు? పానీపూరి, నూడల్స్. First time panipuri అయితే తినేదానికి వచ్చాం. పై పై బాగుందా? Return to home. మళ్ళీ forest start. Return to home.
బెంగళూరులో కూడా ఈ తర గ్రీనరీ ఉందంటే గ్రేట్. అపార్ట్మెంట్లు, అంతంత అపార్ట్మెంట్లు అంతా కట్టాలంటే ఎన్ని లక్షలు కావాలి సుధన్ రెడ్డి?
రోడ్ ಮೇಲೆ ಓಡಾಡ್ಬೇಕು. ಏನಿಲ್ಲ ಅಂತ ಕಣೆ, ಎಲ್ಲಿ ನೋಡು.
ఆకాశాన్ని అంటే అపార్ట్మెంట్లు అంతా ఉన్నాయి బెంగళూరులో. బెంగళూరులో పండగలు వచ్చినాయంటే అన్నిటికీ డిమాండ్ చాలా.
పంట చేసేవాళ్ళకి ఏ రేటు లే. పంట చేయకుండా వీడు అమ్మేవాళ్ళకి.
పండగలు వచ్చినాయంటే బెంగళూరులో పూలు మాత్రం రేటు. మల్లెపూలు ఎంత? ఒక మల్ల వచ్చి 150 రూపాయలు అంట. సన్న మల్లెలు వచ్చి 100 రూపాయలు అంట. కాకడాలు వచ్చి
కేజీ అంటే కూడా 500 రూపాయలు.
పూలు మాత్రం హెవీ రేట్ బెంగళూరులో. యా పండగలకు వచ్చేకి మాట్లాడిచ్చేకుండలేదు. ఎవరు మాట్లాడించలే యావులు. వీళ్ళ షాప్ మాత్రం ఎప్పుడు రష్ ఉంటుంది పండగలు వచ్చినాయి. కార్ పార్కింగ్ అయిపోతే అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళడమే. లాస్ట్ పార్క్ వస్తారా ఇంటికి పోండి అంటే. పార్క్లో చెట్లు ఎంత బాగుండాయి. వైట్ కలర్ ఎంత బాగుండే చూడు చెట్లు. పార్కింగ్లో చెట్లు కూడా బాగుండాయి పార్క్లో. అంతా పూల చెట్లు. గణేష పండుగ ఉంది కదా, గెరికి పీక్కోవాలి దీంట్లో. నేనైతే పీక్కోను నా గెరికే, గణేషకి పెట్టుకోను. దీన్ని కూడా బెంగళూరులో డబ్బులు కమ్మేస్తా ఉంటారు. అలసిపోయినారా పాపం, తిరిగి తిరిగి కూర్చొని ఇస్తే. పదండి పదండి, ఇంటికి పదండి పదండి. ఇప్పుడు వాన దిగుతా ఉంది. సిరి, వాన పడుతుందిరా, పదం పదం రా. నువ్వు ఉండు ఈడ, మేము పోతాం. సుధన్, ఓయ్ ఓయ్, వాన పడుతుంది రా, రా. చూడు వాన ఎట్లా దిగింది, తడిచిపోతాం రండా.